లార్డ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనాన్ని చూసుకుందాము. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరుగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంట తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి దూర ప్రాంతం ప్రయాణం చేసి బయలుదేరినాడు. మరి లాబాను అంటే తన మదర్ యొక్క సహోదరుడు, తల్లి యొక్క సహోదరుడైన లాబాను దగ్గరికి వచ్చినాడు. లాబానుకు కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. మరి పెద్ద ఆమె పేరు లేయా, చిన్న ఆమె పేరు రాహేలు. మరి లాబాను దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఊర్లో మొట్టమొదటిగా రాహేలును కలుసుకున్నాడు. మరి అక్కడ ఆమెతో క్షేమంగా మాట్లాడినాడు. ఆమె వెళ్ళి తండ్రికి సమాచారం ఇస్తే మరి లాబాను మరి యాకోబును కలుసుకోవడానికి పరిగెత్తుకొని వచ్చినాడు. అతన్ని ముద్దు పెట్టుకున్నాడు, క్షేమ సమాచారం కనుక్కున్నాడు. మరి అన్ని విషయాలు కూడా యాకోబు మరి లాబానుతో చెప్పినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంత మంచి సంబంధ బాంధవ్యము ఇక్కడ చూస్తా ఉన్నాము. లాబాను మరి అన్యుడే కానీ ఎంతో చక్కగా ప్రవర్తిస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. తన సహోదరి కుమారుడైన యాకోబుకు చక్కగా మర్యాద చేస్తా ఉన్నాడు, ఆహ్వానిస్తున్నాడు, అతన్ని దీవిస్తున్నాడు, అతని విషయాలన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నాడు. చక్కగా అతనికి ఒక ఆతిథ్యం ఇస్తున్నాడు, ఆశ్రయం కూడా ఇస్తున్నాడు. అయ్యా లా యాకోబు మరి ఇక్కడే ఉండు, నీకేం కావాలో చెప్పు అన్నప్పుడు, అయ్యా మరి నేను ఇక్కడే ఉంటాను, చక్కగా ఉంది ఈ ప్రాంతం అంతా, మీరు ఎంత చక్కగా చూసుకుంటున్నారు, నీ కుమార్తె చిన్న కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చెయ్యి అని అన్నప్పుడు లాబాను సరేలే అన్యులకి ఎందుకు ఇవ్వడం, నీకే ఇస్తానులే, మరి నువ్వు చాలా మంచి వ్యక్తివి, నా యొక్క సహోదరి కుమారుడు కదా, నీకే కాకపోతే ఇంకెవరికి ఇస్తానని చక్కగా మాట్లాడి ఆ సంబంధం అంతా కుదిరించి మరి అక్కడ ఏడు సంవత్సరాలు మరి రాహేలు కోసం పనిచేసినట్టు మనం చూస్తా ఉన్నాం. మరి యాకోబు వెళ్ళింది దైవ దర్శనంతో. మరి అక్కడ వెళ్ళిన తర్వాత వివాహం చేసుకోవాలి అని ఆయన మరి ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క ఒక సంకల్పంలో నుంచి మరి శరీరరీతిగా ఇంకేదో నేను చెయ్యాలి అన్నట్లుగా ఆలోచన చేస్తా ఉన్నాడు. మరి తద్వారా రాహేలును వివాహం చేసుకోవాలన్న విషయంలో ఏడు సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. లాబాను యాకోబు కంటే చాలా పెద్ద మోసగాడు. ఎందుకంటే లా లాబాను తన యొక్క లాభం కొరకు యాకోబును ఎంతగానో వాడుకున్నట్లు మనం చూస్తా ఉన్నాం. యాకోబు వెట్టి చాకిరీ చేసి చేసి అలసిపోయి, ప్రభువా నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు, నా జీవితం ఇలా అయిపోయిందని ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు చక్కటి ఆలోచన యాకోబుకిచ్చి మరి ఆయనను బహుధనవంతునిగా మనం చేసినట్లు మనం చూస్తున్నాం. అంటే యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చును కానీ నరుల కష్టాజీతం తర్వాత ద్వారా అది ఎక్కువ కాదు అని సామెతల గ్రంథంలో రాయబడినట్లు మనం దేవుని యొక్క ఆశీర్వాదం ద్వారానే అభివృద్ధి చెందుతాం కానీ మానవులు ఇచ్చే ఆ యొక్క చిన్న చిన్న ఆఫర్స్ను బట్టి, చిన్న చిన్న ఆ యొక్క దీవెనను బట్టి, మానవులు కల్పించే ఆ కొద్దిపాటి వెసులుబాటును బట్టో మనం అభివృద్ధి చెందలేమండి. దైవము యొక్క కృప కావాలి, దేవుని యొక్క సహాయం కావాలి, దేవుని యొక్క ఆశీర్వాదం మనకు కావాలి. హల్లెలూయా. యాకోబు రాహేలును చూస్తా ఉన్నాడు. మరి ఆశీర్వదించే దేవుని విషయంలో ఆయన కొద్దిగా ఆయన కనుదృష్టి మరలిపోయినట్టు మనకు కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ యాకోబును దేవుడు సరిచేసినాడు, ఇజ్రాయేలుగా మార్చినాడు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి జీవితం ఎలా ఉన్నా సరే చక్కగా మార్చి, అభివృద్ధి పరిచి, దీవించి, ఆశీర్వదించి గొప్ప దీవెనలతో సమృద్ధితో నింపండి. వారికి ఉన్న కష్టాలన్నీ తీసేయండి, మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించండి, సర్వ సమృద్ధిలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని ఇతరులకు ఒక టెన్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేయండి. మా నంబర్ ఫోన్ చేసి తెలియజేయండి. కింద నంబర్ ఉంది కదండి, ఫోన్ చేసి తెలియజేయండి. మరి మీరు దేవుని సేవ కోసం మీ కానుకలు ఇవ్వాలనుకుంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు ఏమండి. మరి ఒకవేళ మీరు డైలీ ప్రార్థనలో ఉండాలనుకుంటే మా యొక్క daily phone conference, WhatsApp call నడుస్తుంది, దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. వివరాలకు మీరు ఫోన్ చేయండి. మా నంబర్ వచ్చేసి double eight zero one eight double two triple seven. Amen. ఈ నంబర్లో మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.